అంటే మనకి ఈ లిక్విడ్స్ ఉన్నాయి కదా, ఈ లిక్విడ్స్ని ఆవిరిగా మార్చి ఊపిరితిత్తుల్లోకి ఆవిరిని ఊపిరితిత్తుల్లోకి పంపించే పరికరం అన్నమాట. మనకైతే డాక్టర్ ఎప్పుడు ఒక టూ టైప్స్ ఆఫ్ లిక్విడ్స్ని అయితే సజెస్ట్ చేస్తారు. అదేంటి అంటే బుడ్సనాయిడ్ అండ్ సాల్బుటమాల్. ఆ లిక్విడ్స్ని మనం యూస్ చేయాలి అన్నమాట, డాక్టర్ చెప్ చెప్పినవే. ఇంకా ఇది అసలు ఎలా వాడాలి అంటే ఫస్ట్ ఈ ఉంటుంది కదా, ఈ క్యాప్ తీసి అందులో ఆ లిక్విడ్ని పోస్తే ఆ లిక్విడ్ పోస్తే మనం ఆ నెబులైజర్ అనేది ఆ లిక్విడ్ని ఆవిరిగా మార్చి మన ఊపిరితిత్తుల్లోకి అయితే పంపిస్తుంది. అలా చేసినప్పుడు అయితే మనం బ్రీతింగ్ ఇష్యూస్ ఉంటాయి కదా, అవైతే కొంచెం రిలీఫ్ అవుతుంది అన్నమాట. ఇంకా ఇది చిన్నపిల్లల్లో ఎలా వాడాలి అంటే ఇప్పుడు మనం పిల్లల్ని పిల్లలు పడుకుంటారు కదా, ఆ టైంలో మనం ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆ హెడ్ పొజిషన్ అనేది అయితే కొంచెం పైకి ఉండాలన్నమాట. అలా ఉంటే ఆ ఆవిరి అనేది వాళ్ళ లంగ్స్లోకి అయితే వెళ్తుంది. ఇంకా మనకి అసలు సాల్బుటమాల్ బుడ్సనాయిడ్ ఎందుకు సజెస్ట్ చేస్తారు అంటే ఇప్పుడు సాల్బుటమాల్ ఏమో శ్వాస కష్టంగా ఉంటుంది కదా, అలాంటి టైంలో మంచిగా రిలీఫ్ ఉండడం కోసం అయితే దాన్ని అయితే మనం యూస్ చేయొచ్చు. ఇంకా బుడ్సనాయిడ్ ఎందుకు యూస్ చేస్తారు అంటే ఈ బ్రీతింగ్ ఇష్యూస్ మళ్ళీ మళ్ళీ రాకుండా స్టాప్ అంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడానికైతే ఈ లిక్విడ్ని అయితే యూస్ చేస్తారు. పిల్లల్లో ఈ నెబులైజర్ని వాడడం వల్ల వాళ్ళ లంగ్స్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉండి వాళ్ళ బ్రీతింగ్ ఇష్యూస్ ఉంటాయి కదా, వాటిలో అయితే మంచిగా అవన్నీ తగ్గిపోయి చాలా రిలీఫ్ అవుతుంది అన్నమాట.
నెబులైజేషన్ ఎలా ఉంటుందో ఇది అసలు కదా చెప్తున్నాను. నెబులైజర్ని ఎలా యూజ్ చేయాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
చూసారు కదా నెబులైజేషన్ ఎలా వాడాలి అని.
ఈ నెబులైజర్ ఎలా యూజ్
నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే కొంతమందికైనా తెలియకుండా ఉంటుంది కదా నెబులైజర్ ఎలా వాడాలి అని, వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి ఈ వీడియో చేస్తున్నా.
చేయాలో మీకు
ఇంకా చూడండి, మనం లిక్విడ్ వేసాక ఆ ఆవిరి చూడండి ఎలా బయటకు వస్తుందో, అది ఇంకా డైరెక్ట్గా లంగ్స్లోకి వెళ్ళిపోతుంది అన్నమాట. అలా వెళ్ళినప్పుడు వాళ్ళకైతే ఇంకా బ్రీతింగ్ మంచిగా ఉండి కొంచెం రిలీఫ్ అవుతుంది అన్నమాట. రిలీఫ్ అయ్యి హ్యాపీగా అయితే పడుకుంటారు. ఇంకా ఇంతేనండి మన వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.